జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. హరిబంధువులందరికీ నమస్కారం అండి. నేను మీ వాణి సత్యాని. ఈరోజు మనము పరమశివుని రూపాలలో ఒకటైన తీక్ష్ణ దంష్ట్ర కాలభైరవుని గురించి తెలుసుకోవటానికి చిన్న ప్రయత్నం చేద్దాము. కాలభైరవుడు అంటే ఆ శివుని యొక్క ప్రతిరూపం అని చెప్పుకోవాలి. కాలానికి ప్రతిరూపమైనటువంటి రూపం. ఆ పరమశివుని అనేక రూపాలలో ఉగ్రరూపమైనటువంటి రూపం ఆ కాలభైరవుని స్వరూపం. ఈ సృష్టిలో ప్రతి ఒక్కటి కూడా కాలగర్భంలో కలిసిపోవలసినది. ఏది శాశ్వతం కాదు. ఈ క్షణం మాత్రమే మన చేతులలో ఉంటుంది. భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు చూసుకుంటే మనకి ఓన్లీ ఈ క్షణం నిజం. ఏది కూడా అంటే రేపు జరగబోయేది మన చేతిలో లేదు, అలాగే నిన్న గడిచిపోయినది మన ఆధీనంలో ఉండదు. అదే నిజమైన జ్ఞానం. ఆ ఉనికిని తెలియజేస్తుంది కాలభైరవుని రూపం. మనల్ని లోతైన ధ్యాన స్థితికి తీసుకువెళుతుంది ఈ కాలభైరవుడు. దీనిని భైరవ స్థితి అని కూడా అంటారు. ఆ స్థితి కోసం అనాదిగా ఎందరో ఋషులు, మహానుభావులు, మునులు అందరూ ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉండేవారు, ధ్యానం చేస్తూ ఉండేవారు. ఇంకా కాలభైరవుని రూపం చూస్తే కాల అంటే కాలానికి సంబంధించింది, భైరవుడు అంటే మనకు తెలుసు భైరవ రూపం. తీక్ష్ణ అంటే పదునైన లేక షార్ప్ అని అర్థము. దంష్ట్ర అంటే దంతాలు అంటే టీత్, పదునైన దంతములు కలిగినటువంటి రూపములోనున్నటువంటి ఆ మహాశివుని ప్రతిరూపం. ఇది ఆదిశంకరాచార్యుల వారు రచించారండి. ఇంకా తీక్ష్ణ దంష్ట్ర కాలభైరవాష్టకం చాలా శక్తివంతమైన స్తోత్రం. మనము దీనిని కనుక రోజు చదువుకున్నట్లయితే మనకి ఎన్నో లాభాలు ఉంటాయి. మనకి శక్తిని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని, అలాగే ప్రొటెక్షన్ అంటే రక్షణని ఇస్తుంది. అలాగే ఆధ్యాత్మిక వృద్ధి కలిగిస్తుంది. అలాగే కాలాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో, ఇంకా ఎటువంటి చెడు ప్రభావం మనకి దరిచేరకుండా చేస్తుంది. అలాగే ఎలాంటి సమస్యనైనా ఎదుర్కొనే ధైర్యాన్ని ఈ అష్టకం మనకి ఇస్తుందనటంలో ఎలాంటి సందేహం లేదు. చాలామంది నిత్యం దీన్ని పఠిస్తారు, కొంతమంది స్పెషల్ రోజుల్లో చేస్తూ ఉంటారు. ఇది డైలీ చదువుతున్నట్లయితే ముఖ్యంగా టైం అండి, ఆ టైం విలువ తెలియజేస్తుంది. ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, మంచి వేలో ఎలా జీవించాలి, ఎటువంటి చెడు ప్రభావం మనకి దరిచేరకుండా, అలాగే ఎన్నో ఛాలెంజెస్ని ఫేస్ చేసుకోవటానికి ఆ ధైర్యాన్ని కూడా ఇస్తుందండి. అందుకే మనం దీన్ని నిత్యం చదువుకుంటే ఎంతో మంచిది.
దీన్ని ఈరోజు వన్ ఆఫ్ our students నేర్చుకుని పాడుతున్నారండి. ఎక్కడైనా చాంటింగ్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించండి దయచేసి. ఇది ఎవరిని అనుకరించినది కాదు, నేర్చుకొని పాడుతున్నారు, విని ఆనందించండి. Thank you అండి.
Teekshna Damshtra kalabairavastakam యం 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 యక్షరూపం దశదిశి విదితం భూమికంపాయమానం సం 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 హారమూర్తిం శిరముకుటజటాశేఖరం చంద్రబింబం దం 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 దీర్ఘకాయం వికృతనఖముఖం చోర్ధ్వరోమం కరాలం పం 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 పాపనాశం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం రం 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 రక్తవర్ణం కటికటితతనుం తీక్ష్ణదంష్ట్రాకరాలం ఘం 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 ఘోష ఘోషం ఘగ ఘగ ఘటితం ఘర్జరం ఘోరనాదం కం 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 కాలపాశం ధృక ధృక దృకితం జ్వాలితం కామదాహం తం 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 దివ్యదేహం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం లం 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 వదంతం లలలల లలితం దీర్ఘజిహ్వాకరాలం ధూం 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 ధూమ్రవర్ణం స్ఫుట వికటముఖం భాస్కరం భీమరూపం రుం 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 రుండమాలం రవితమనియతం తామ్రనేత్రం కరాలం నం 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 నగ్నభూషం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం వం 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 వాయువేగం నత జన సదయం బ్రహ్మసారం పరంతం ఖం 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 ఖడ్గహస్తం త్రిభువన విలయం భాస్కరం భీమరూపం చం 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 చలిత్వా చల చల చలితా చాలితం భూమిచక్రం మం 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 మాయరూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం షం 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 శంఖహస్తం శశికరధవలం మోక్ష సంపూర్ణతేజం మం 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 మహాంతం కులమకుల కులం మంత్రగుప్తం సునిత్యం యం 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 భూతనాథం కిలి కిలి కిలితం బాలకేలి ప్రధానం అం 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 అంతరిక్షం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం ఖం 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 ఖడ్గభేదం విషమమృతమయం కాలకాలం కరాలం క్షం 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 క్షిప్రవేగం దహ దహ దహనం తప్త సందీప్యమానం హౌం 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 హౌంకారనాదం ప్రకటిత దహనం గర్జితైర్భూమికంపం వం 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 వాలలీలం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం సం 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 సిద్ధియోగం సకల గుణమఖం దేవదేవ ప్రసన్నం పం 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 పద్మనాభం హరిహరమయనం చంద్రసూర్యాగ్నినేత్రం ఐం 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 ఐశ్వర్యనాథం సతత భయహరం పూర్వదేవస్వరూపం రౌం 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 రౌద్రరూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం హం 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 హంసయానం హసితకలహకం ముక్తయోగాట్టహాసం నం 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 నేత్రరూపం శిరముకుట జటాబంధ బంధాగ్రహస్తం టం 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 టంకారనాదం త్రిదశలటలటం కామగర్వాపహారం భుం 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 భూతనాథం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం. ఇత్యేవం కామయుక్తం ప్రపఠతి నియతం భైరవస్యాష్టకం యో నిర్విఘ్నం దుఃఖనాశం సురభయహరణం డాకినీ శాకినీనాం నశ్యేద్ధి వ్యాఘ్రసర్పౌ హుతవహ సలిలే రాజ్యశంసస్య శూన్యం సర్వా నశ్యంతి దూరం విపద ఇతి భృశం చింతనాత్ సర్వసిద్ధిం. భైరవస్యాష్టకమిదం సాన్మాసం యః పఠేన్నరః స యాతి పరమం స్థానం యత్ర దేవో మహేశ్వరః. సింధూరారుణగాత్రం చ సర్వజన్మ వినిర్మితం ముకుటాగ్ర్యధరం దేవం భైరవం ప్రణమామ్యహం. నమో భూతనాథం నమో ప్రేతనాథం నమః కాలకాలం నమః రుద్రమాలం నమః కాళికా ప్రేమలోలం కరాలం నమో భైరవం కాశికా క్షేత్రపాలం. నమో భూతనాథం నమో ప్రేతనాథం నమః కాలకాలం నమః రుద్రమాలం నమః కాళికా ప్రేమలోలం కరాలం నమో భైరవం కాశికా క్షేత్రపాలం నమో భైరవం కాశికా క్షేత్రపాలం నమో భైరవం కాశికా క్షేత్రపాలం. ఇతి శ్రీ తీక్ష్ణదంష్ట్రకాలభైరవాష్టకం సంపూర్ణం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాచ్ చేస్తున్నారు. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ కూడా చాలా ఇంపార్టెంట్, మీ అందరికీ తెలిసిందే కదా. ఉంటాను మరి. జై శ్రీమన్నారాయణ.